Hi sir.
Hi.
ఏంటి సార్ ఈ చేబ్రోలు కిరణ్ అనే అతను ఏంటి అతను అసలు అట్లా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు అట్లా మాట్లాడినట్టు?
ఈ చేబ్రోలు కిరణ్ అనే ఒక వ్యక్తి ఒక నేరో మైండెడ్ వ్యక్తి, ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. అతను మొదటి నుంచి కూడా ఒక రకంగా చూడటం, ఒక రకంగా నోరు పెట్టడం, ఒక రకంగా మాట్లాడటం, అతని వీడియోలన్నీ కూడా ఒక రకంగా ఉంటాయి గమనిస్తే.
ఓకే.
ఇతను ఏంటంటే ఇదివరకు తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఆ సమయంలో ఇతని సోషల్ మీడియాలో తీసుకోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ. అప్పటి నుంచి కూడా అతను ఒక అందరికంటే కూడా కొంత విచిత్రంగా కూడా అతను మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, తగినటువంటి సంఖ్య కూడా బలం కూడా ఉంది. ఇటువంటి సందర్భాల్లో ఇతను ఏం చేశాడంటే ఇప్పటికి కూడా తన వంతు వ్యాఖ్యలు కూడా చేస్తూ ఇంకా కూడా చెలరేగిపోయాడు. చెలరేగిపోయి తను ఏం మాట్లాడినా పర్వాలేదు, ఎందుకంటే మన ప్రభుత్వమే ఉంది అనే ఉద్దేశంతో ఇక దారుణమైనటువంటి కామెంట్స్ చేయడం కూడా చేస్తూ వస్తున్నాడు. ఇతని స్పీచ్ చూసిన వాళ్ళు ఎప్పుడు అనుకున్నాం ఇతను తప్పనిసరిగా ఏదో ఒక రోజు ఇతనికి ఎఫెక్ట్ అవుతానని అనుకున్నాం. ఇక ఇతను చేసినటువంటిది ఏంటంటే ఒక లిమిట్ దాటిపోయి మాట్లాడాడు. అదేంటంటే తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వచ్చే విధంగా కూడా మాట్లాడాడు అతను. అదేంటంటే ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయినటువంటి భారతికి అవినాష్ రెడ్డికి ఒక అక్రమ సంబంధం ఉంది అనే విధంగా కూడా అతను మాట్లాడడం జరిగింది. ఇంకా ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మగవాడు కాదు అన్న విధంగా ఈ కిరణ్ అనేటువంటి అతను కూడా వ్యాఖ్యానం చేశాడు. మగవాడు కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా కూడా ఈ కిరణ్ వ్యాఖ్యానం చేశాడు.
అవునవును.
అంతేకాకుండా ఈ యొక్క వైఎస్ భారతి అనేటువంటి ఆమె రోజు వేకోజామున అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తుందని, అప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటారని, షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటారని కూడా ఇతను కిరణ్ వ్యాఖ్యానించాడు. ఇంకా అతని చివరికి ఎంత దారుణం అంటే వాళ్ళ కుమార్తెలు కూడా అవినాష్ రెడ్డి పోలికలతో ఉన్నారు అన్నట్టు కూడా మాట్లాడడం జరిగింది. ఇది నిజంగా కూడా చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు. ఇదివరకు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా విమర్శించారు, తీవ్రమైనటువంటి నష్టం కూడా పొందారు. ఇప్పుడు అదే విధంగా ఇతను కామెంట్ చేయడం జరిగింది. ఇతను కామెంట్ చేయడానికి కూడా కొన్ని కారణాలు ఏంటంటే వాస్తవానికి వైఎస్ భారతి గారు, అవినాష్ రెడ్డి గారు అనేటువంటి వాళ్ళు దగ్గర బంధువులు అవుతారు. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కూడా కలిసి పెరిగారు. అందువల్ల వాళ్ళ మధ్య ఏంటంటే మొదటి నుంచి కూడా ఒక స్నేహితం వంటి సన్నిహితం కూడా ఉంది, అది వాస్తవం. కానీ ఏంటంటే ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క రాయలసీమలో ఈ యొక్క ఫ్యాక్షనిజం తగ్గించాలనే ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఇంకా భారతి గారి కుటుంబంతో కూడా కొన్ని విభేదాలు ఉండేవి మొదటి నుంచి కూడా. అవి తొలగించాలి, ఒక వివాహం చేసుకుంటే అటువంటి గొడవలన్నీ పోతాయనే ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతిని తన కుమారుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది.
అప్పటి నుంచి కూడా వాళ్ళ మధ్య ఉండేటువంటి గొడవలు కొంచెం తగ్గినాయి, ఫ్యాక్షన్ గొడవలు. మరి ఇటువంటి సందర్భాల్లో కూడా ఇక అవినాష్ రెడ్డి అనేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ గా ఫస్ట్ నుంచి కూడా ఉండేటువంటి వాళ్ళు. అతని గురించి కూడా జగన్ కూడా అతనంటే కూడా మంచి అభిప్రాయం ఉంది, వాళ్ళ మధ్య కూడా ఎంతో గుడ్ రిలేషన్ ఉంది. ఇప్పుడు ఇతను కేవలం కూడా ఈ యొక్క అధిష్టానం మెప్పు కోసమో తను ఏం మాట్లాడినా ఏం అవ్వదు అనే ఉద్దేశంతో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు అసలు మొగోడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి భార్యకి భారతి గారికి అవినాష్ రెడ్డి గారి అక్రమ సంబంధం ఉన్నా అన్నట్టు విధంగా ఇతను మాట్లాడాడు. ఇది తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా తీవ్రంగా ఖండించింది. ఇటువంటి వ్యాఖ్యల వల్ల వాళ్ళకి వచ్చే లాభం కంటే నష్టాలు ఎక్కువ ఉంటాయి, నష్టాలు ఎక్కువ ఉంటాయి, నష్టాలు ఎక్కువ ఉంటాయి ఇటువంటి వాళ్ళ వల్ల. ఇక తెలుగుదేశం పార్టీ వెంటనే అధినేత కూడా ఇవి తీవ్రంగా ఖండించారు. అతన్ని తమ యొక్క పార్టీలో నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రివర్స్ అయిపోయిందో వెంటనే అతను తన తప్పు తెలిసిపోయింది. ఎందుకంటే ఇప్పుడు అతను రక్షించేవాళ్ళు లేడు. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. అతని మీద కాళ్ళు చేతులు ఇరగ్గొట్టే విధంగా కూడా రెడీగా కూడా అతని గురించి వెతుకుతున్నారు. వెంటనే అతను భయంతో బెంగళూరు పారిపోవడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అతన్ని కూడా అరెస్ట్ చేయించేసి వెంటనే కూడా చట్టపరమైనటువంటి చర్యలు అతని మీద కూడా తీసుకోవడం జరిగింది. అదేమో తర్వాత కూడా అతను క్షమాపణ చెప్పాడు. ఎందుకంటే అతను ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు, తర్వాత ఇలా మాట్లాడినా అధిష్టానం సపోర్ట్ చేస్తాం అనుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పదనంగా మనం చెప్పచ్చు. ఎందుకంటే వారు తప్పుగా ఎవరు మాట్లాడినా సరే వ్యక్తిగత విషయాల గురించి పోకూడదు. ఏదైనా ఉంటే రాజకీయంగా సిద్ధాంతాల గురించి ఆ వ్యక్తుల గురించి మాట్లాడాలి. కానీ ఈ యొక్క వ్యక్తిగతమైన జీవితము, వాళ్ళ యొక్క భార్యల గురించి, వాళ్ళ కుమార్తెలు ఇటువంటి వాటిని మాట్లాడడం అనేది ఆయన సహించరు. వెంటనే తీవ్రంగా ఖండించారు. ఇది నిజంగా కూడా ఒక గొప్ప విషయం. ఎందుకంటే రీసెంట్ గా కూడా చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారి కుమారుడికి యాక్సిడెంట్ అయ్యి, ఒక ఫైర్ యాక్సిడెంట్ అయ్యి పాపం హాస్పిటల్ ఉన్నప్పుడు ఈ బిడ్డ వెంటనే కోలుకోవాలి అని చెప్పేసి ఒక ఎంతో ఉందా కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా pawan kalyan గారు కూడా తమ కుమారుడి మేలు కోరుకున్నందుకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కృతజ్ఞతలు చెప్పారు. అలాగొక హుందా వాతావరణం ఉండాలి. కానీ ఇట్లా అసభ్యకరంగా వారి భార్యను దూషించడం, అక్రమ సంబంధాలు అంటగట్టడం అనేది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా వ్యవహరించారు. వెంటనే కూడా అతను తెలుగుదేశం పార్టీ నుంచి ఆ కిరణ్ ని సస్పెండ్ చేయడం జరిగింది. అతని మీద పోలీస్ కేసు బుక్ చేశారు. ఆ వీడియోలు కూడా అన్ని తొలగించారు. ఇప్పుడు అతను చెప్పినటువంటి చట్టం యూట్యూబ్ ఛానల్ ఆ వీడియోస్ అన్ని అవైలబుల్ ఏమీ లేవు. ఏదైనా ఇది చాలా గొప్ప విషయము. చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా అభినందిస్తున్నారు.
సో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి ఒక చనిపోయిన వ్యక్తిని పలకరించడానికి వెళ్ళినప్పుడు అక్కడ సెక్యూరిటీ నిబంధనలు సరిగ్గా ఇవ్వలేదు అని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
వాస్తవానికి